గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంచెం జ్ఞాపకార్థమని కుంభమేళ, మహాకుంభమేళకు పోవటం జరిగింది. అది ప్రకృతి వశాత్తు దాని గురించి కొంచెం చర్చించుకుంటే బాగుంటుందని, కొంచెం ఏమేం జరిగిందనే ఒక ఇతరులకు కూడా కొంచెం ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆ మహాకుంభమేళకు పోయినప్పుడు ఏమేం జరిగింది, ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఇబ్బందులు జరిగినాయి అనేది ఈ వీడియోలో మనము ఎంతో కొంత డిస్కషన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, అంటే కుంభమేళలో ఏమున్నది, అసలు వాస్తవంగా బయట తిరిగితే ఏముంది, లోపట ఏముంది, ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఎంతో కొంత మనకు మెసేజ్గా వెళ్తుందనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇక్కడ కరెక్ట్ మేము కుంభమేళకు పోయింది ఏదో 10వ తారీఖు నాడు వెళ్ళాము. ఇక్కడి నుంచి ఒక 5 రోజులు 6 రోజులు ప్రయాణం ఉంది. 6 రోజులు ఉంటుంది. తర్వాత ఇక్కడ 3 పుణ్యక్షేత్రాలు ఉంటాయి. ప్రయాగరాజ్, అలహాబాద్, ప్రయాగరాజ్ అది త్రివేణి సంగం అంటారు కదా, అది పుష్కరాలది, మహాకుంభమేళ స్నానాలది. ఆ తర్వాత వచ్చేసి కాశీకి పోయినాము. అక్కడ నుండి అయోధ్య చూసుకొని మళ్ళీ రిటర్న్ రావటం జరిగింది. ఇక్కడ మనకు ప్రకృతి ఏ విధంగా అప్పుడప్పుడు మనకు, ఎందుకంటే చాలా అడ్వర్టైజ్మెంట్ చేశారు. మహాకుంభమేళ అది 100 సంవత్సరాలు, 148 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అది. ఇంకా మన జీవితకాలంలో కూడా 100 సంవత్సరాలు ఇంకా బతకలేము కదా, కంపల్సరీ వెళ్ళాలనే ఆలోచనతోటి చాలామంది అలా ప్రయాణమై వెళ్ళారు. అంటే ప్రచారం అలా చేశారు, ఇంతకన్నా గొప్పది లేదు, మహాకుంభమేళ పోతే అన్ని పాపాలు పోతే అది పోతుంది ఇది పోతుంది అనే భావంతో చాలామంది అడ్వర్టైజ్ చేసి బిజినెస్గా మారిపోయింది అది. ట్రావెల్స్ వాళ్ళైతే చాలామంది ఇది ఒక బిజినెస్గా మారిపోయింది. చాలామంది ఇబ్బందులు పడ్డారు. కొంతమంది యాక్సిడెంట్లో కాల్ చేయి చాలామంది నానా బాధలు పడ్డారు. అందులో మేము కూడా ఎంతో కొంత కొంచెం కష్టమే జరిగింది కాబట్టి ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. మేము కరెక్ట్గా 10వ తారీఖు నాడు వెళ్ళటం జరిగింది. ఫిబ్రవరి 10వ తారీఖు నాడు వెళ్ళటం జరిగింది. అక్కడ సాయంత్రమే నాకు అనీజీగా ఉంది, ఎందుకేమో ప్రాబ్లం, అది ప్రకృతి మనకు చెప్తూనే ఉంది, నువ్వు పోవటం వల్ల నీకు అశాంతితో ఉంటుందని ఒక మనకు హెచ్చరిక చేస్తుంది. నిలబడలేకపోతున్నాను, వాంతి వచ్చినట్టు అవుతుంది, చక్కెర వచ్చినట్టు అవుతుంది, నానా బాధలు బీభత్సంగా మనకు ఉంది. ఇక ఆల్రెడీ మనకు ఎప్పుడో మనం 5-6 రోజుల కిందనే బుక్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా పోయే రోజే ఆ గుర్తులు మనకు కనపడుతున్నాయి. అక్కడ వెళ్ళినప్పుడు చాలా ఆ రోజు ఏంటంటే వాళ్ళు వచ్చారు, పెద్ద గొడవ కూడా జరిగింది సీట్ల గురించి, దాని గురించి 2-3 గంటలు పెద్ద డిస్కషన్ అయిపోయి నానా బాధలు. అక్కడనే స్టార్టింగ్లో ఇంకా పోని మూవే కాలేదు, అక్కడనే గొడవలు చేయటం జరిగింది. దానివంతా అలా ప్రయాణించాం. ప్రయాణించిన తర్వాత అక్కడికి ఇక ఒక రోజున్నర నడుస్తుంది అన్నట్టు. ప్రయాగకి వెళ్ళే వరకు మనకు రాత్రి పెద్ద లైన్ ఉంది, 30 కిలోమీటర్ దూరంలో ఉంది. చాలా ఇబ్బందికరంగా అన్నిట్లకు లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది. సీట్లన్నీ ఊకోవాలి, బయట పోకూడదు, నానా బాధలు ఫేస్ చేశారు అన్నట్టు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే కేవలం ఆశ, పుణ్యం వస్తుంది, చేసిన అన్ని రయమైపోతుంది, ఇంకా గొప్ప జరుగుతుంది అనే భావం మనకు చాలామంది అడ్వర్టైజ్ చేసి క్రియేట్ చేసారు. కాబట్టి పైసలు లేకున్నా వేరే దగ్గర అప్పు తీసుకొని చాలామంది పోయి వచ్చినటువంటి వాళ్ళు. ఇక్కడ మహానుభావులు కూడా ఏం చెప్తారంటే, ధ్యానం గురించి మనం మారాలి, మనం ప్రశాంతంగా ఉండాలంటే బయట తిరిగితే ఒక విధమైనటువంటి ఫలితం వస్తుంది, కానీ నీలోపటిని ఆ ప్రశాంతత శాంతి ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే, తిరిగి తిరిగి నరుడు, తిరిగి తిరిగి నరుడు మరులు కొనుటే గాని అందువలననేమి నాశలేదు. అంతరాత్మ నిలుపు, అంతరాత్మ నిలుపు నతడే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. ఎంత చక్కగా మనకు ఎక్కడ తిరిగినా ఏం చేసినా అశాంతి, సీట్లు దొరకలేదని, దాని తర్వాత ఇంకా అక్కడ నానా బాధలు, తెల్లారితే ఇంకా నిత్యకృత్యాలు ఎలా చేయాలి అంతా ఎక్కడ చూస్తే అక్కడ పబ్లిక్ నానా టెన్షన్స్ క్రియేట్ చేయడం జరిగింది. అతను ఏమంటాడంటే, ఎక్కడ తిరిగినా ఏం సుఖం లేదు, దుఃఖం తప్ప. సుఖము ఉన్నది అంటే నీలో పట్నే ఉంది. ఎవరైతే నీ ఆత్మలో నీ మనసు నిలిపినావో అక్కడ ప్రశాంతత ఉంది. బయట తిరిగితే మాత్రము సుఖ దుఃఖాల నిలయమే ఉంటుంది, కానీ శాంతి మాత్రం దొరకదు అని వాళ్ళు మహానుభావులు చెప్పడం జరుగుతుంది. అక్కడ పోయిన తర్వాత చాలా లైన్ ఉంది. ఇంకా అక్కడ 2-3 గంటలు అలా దాంట్లో ఇంకా మీకు అన్నీ తెలిసినటువంటి విషయాలు అక్కడ చాలా మంది అన్ని ఇబ్బందులే గురైనాయి అన్నట్టు. తర్వాత నదిలో స్నానం చేసేటప్పుడు ఓ లక్షల పబ్లిక్ అలా చూస్తుంటే ఎక్కడ చూసినా పబ్లిక్, అసలు ఏంది ఒక విచిత్రమైనటువంటి అంత అడ్వర్టైజ్ చేశారండి. ఎక్కడ చూసి అక్కడ బండ్లు ఆగిపోయినాయి, అసలు బయట పడతామా లేదా అనే భావన కూడా మాకు క్రియేట్ అయిపోయింది. దాని తర్వాత నదిలో స్నానం చేసేటప్పుడు అందరూ ఎవరు అందరూ అలానే స్నానాలు చేస్తారు. అది అంతా గలీజ్ గలీజ్ అయిపోయి, అంటే గలీజ్ అంటే కొంచెం అందరికీ ఆతృత ఉంది కదా. నాకైతే ఇట్లా చర్మ వ్యాధి లాగా వచ్చేసింది. అంటే కాలు 7 రోజులు కుర్చీలో కూకొని అంతా అస్తవ్యస్తంగా అయిపోయి నాకు మొత్తం ఇంటికి వచ్చే వరకు కాళ్ళు బాగా ఉబ్బినాయి అన్నట్టు. మళ్ళీ అది చాలా క్యూర్ కావటానికి సమయం పట్టింది. అలా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా కానీ ఆశకు పోయినామంటే దానికి దుఃఖమే కారణం ఉంటుంది. ఆ ఆశ అంతులేనటువంటి ఆశ అందులో గొప్పగా ఉంటుందని. ఇప్పుడు ఇక్కడ పోయిన వాళ్ళు ఆడికి ఆగిరా, అక్కడ కాశీ పోయిర్రు, కాశీలో జామ్ అయిపోయింది. వీళ్ళే ఇక్కడ కాశీకి పోతున్నారు, ప్రయాగ నుండి కాశీకి పోతున్నారు, కాశీ నుండి అయోధ్యకు పోతున్నారు. ఎక్కడ చూసినా 70-80 కిలోమీటర్ జామ్, రోడ్ జాము. అసలు నడుచుకుంటూ పోయినా ఇదే బెటర్ ఉంది. ఇంకా అలా పోతలేదు బండ్లు, అలా ఉన్నాయి అన్నట్టు. నానా పేజ్ చేశారు. ఇక్కడ మనకు జ్ఞానం గురించి చెప్పటం ఏంది, మా దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది అస్తవ్యస్తంగా అయిపోయి కొంతమంది బీమారు పడ్డారు అన్నట్టు. హాస్పిటల్కి పోయారు. వాళ్ళు చాలా తీసుకొని వచ్చిన తర్వాత కార్లో తీసుకుపోయి చాలా గ్లూకోజ్లు ఎక్కినాయి. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ అయినాయి అన్నట్టు. ఎవరు కూడా ఏనుగలాగా ఉన్నటువంటి వాళ్ళు చివరికి వాళ్ళు అస్తవ్యస్తంగా నడవలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇదంతా కూడా ఒక మెయిన్లో ఫిక్స్ అయినటువంటిది. ఇంకా ఏదో మనకు జరుగుతుంది, ఏదో మంచి జరుగుతుంది అనే భావన. మహానుభావులంతా కూడా వాళ్ళు ఉండొచ్చు, పుణ్యము, పుణ్యక్షేత్రాలు పోతే పుణ్యం వస్తుంది. కానీ ఇది ఎక్కువ ఆశతో పోయారు కాబట్టి ఈ పుణ్యం కన్నా మనకు కష్టాలు ఎక్కువ వచ్చినాయి. కనుక మహానుభావులంతా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎక్కడ తిరిగినా ఏమీ లేదు, నువ్వు ఉన్న చోటనే ఉంది. ఇంకా మోటుగా చెప్తారు కదా, కడుపులో ఉన్న సుఖం కాశీలో కూడా లేదని. ఎంత పోతే తెలుస్తుంది అక్కడ ఎంత బాధ, ఎంత లయము, ఎంత కథ. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు, తర్వాత తిండి సరిగ్గా ఉండదు టయానికి, ఏది సమయానికి దొరకదు, అస్తవ్యస్తంగా ఉంటుంది, నిద్ర ఉండదు, బస్సులో ఇట్లా ఊగినట్టు అవుతుంది. ఎన్నెన్ని కష్టాలు పడుతూ ప్రయాణిస్తూ ఉంటారు. అదే మన ఇంట్లో నిశ్చలంగా ధ్యానం చేసి ఒక గంటనో 2 గంటలు ప్రశాంతంగా కూర్చొని నిటారుగా ఎంత ధ్యానం చేస్తే ఎంత సుఖమయంగా ఉంటారో అది తెలియలేకపోతుంది అన్నట్టు. అందుకని మహానుభావులు కూడా ప్రతిసారి మనకు చెప్తూనే ఉన్నారు, శాంతి అనేది బయట లేదు, లోపట్నే ఉంది, ఇన్నర్గా ఉంది, అంతర్రాముడుగా ఉంది. నీ లోపల నువ్వు ప్రయాణించాలి. ఆ బయట ప్రయాణిస్తే ఒక ఫలితం ఉంది, నీ లోపల ప్రయాణిస్తే అనేకమైనటువంటి ఫలితం ఉంది. కనుక మనసు నిలిపే ప్రయత్నం చేయాలి మనం ఎప్పుడు కూడా. ఫస్ట్ ఆసన సిద్ధి అంటారు. అంటే శరీరం ఫస్ట్ మనకు అలవాటు చేయాలి. శరీరము నిలకడ లేకుండా పోతుంది. ఎవరైనా చూసినా కానీ, నేను ఇప్పుడు చూస్తుంటే ఎక్కడ కూకున్నా కానీ ఒక 5 నిమిషాలు స్థిరంగా ఇట్లా కూకోలేరు. ఇటు అన్నా ఇటు అన్నా 2 నిమిషాలు కానీ ఈ కాల్ చేంజ్ చేస్తారు, ఆ కాల్ చేంజ్ చేస్తారు, ఇటు తిప్పుతారు, అటు తిప్పుతారు. అంటే వాళ్ళ శరీరం వాళ్ళకి తెలియలేకుండానే అది అలా మైండ్ తిరుగుతూ ఉంది, వాళ్ళ మనసు తిరుగుతూ ఉంది. అసలు ఎక్కడున్నారో అశాంతి, ఆ అశాంతికే గురైన సుఖం అనేది తెలియలేక వాళ్ళు తాత్కాలిక సుఖానికి అలవాటు పడ్డారు. ఇక్కడ టీవీ చూడటము, లేక పేపర్ చదవటము, ఇంకేదో ఇంకేదో, అంటే 2-3 నిమిషాలకు ఒకటి కొత్తది కొత్తది కావాలి అంటుంది మనసు, అలా పరిగెడుతూ ఉంది అన్నట్టు.
అంటే ఎప్పుడైతే మనసు నిలకడైందో వానికి మాత్రము ఇతరులు ఏ విధంగా తిరుగుతున్నారు అనేది వాళ్ళకు స్పష్టంగా కనపడుతుంది అన్నట్టు. కనుక ఎప్పుడైనా కానీ ఇట్లా కూకున్నంటే విగ్రహంలా కూకోవాలి. ఫస్ట్ ఆసన సిద్ధి కావాలి. దానికి అర్ధ గంటనో గంటనో అలా కూకుండే అలవాటు చేసుకోవాలి. నిశ్చలంగా సమానంగా ఏది ఎత్తు పల్లం లేకుండా నిశ్చలంగా ఒక దాన్ని వేసి దర్భసాపు వేసి పైన వైట్ క్లాత్ వేసి దాని మీద సకలముల్కం వేసి లేదా పద్మాసనం వేసుకొని నిటారుగా ఇట్లా వంగకుండా చేసి దానికి మనసు నిలబడని నిలబడకపోని ఫస్ట్ మనం ఆసన సిద్ధి చేయాలి. అంటే శరీరం మనము అలవాటు చేయాలి. అప్పుడు అలవాటు చేస్తే అది మనసు ఎటైనా తిరగని ఫస్ట్ మనము శరీరాన్ని లేవకుండా చూసుకుంటే దాని తర్వాత మనకు మనసు సంగతి చూడవచ్చు. ఈ శరీరం కూడా ఉరుకుతుంది, మనసు కూడా ఉరుకుతుంది అంటే ఎలా కంట్రోల్ చేయలేము. ఇంకా రెండు ఉరుకుతే ఎలా కంట్రోల్ చేస్తుంది? ఏదో ఒకటి ఆగి ఉండాలి. కనుక మన శరీరం కూడా ఆగి ఉన్నప్పుడు భగవద్గీతలో అదే అంటాడు, నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు మనసు ఎక్కడెక్కడ పోయిందో మళ్ళీ దాన్ని గుర్తించి అక్కడ నుండి మళ్ళీ నీ లోపలనే పెట్టాలి. అది నువ్వు అభ్యాసం చేయాలి. అభ్యాస వైరాగ్యాలతోటి అరికట్టాలంటాడు. అంటే అభ్యాసం అంటే ధ్యానము, వైరాగ్యం అంటే అంటే అంటకుండా ఉండుట, ఏది జరిగినా ఒకే విధంగా ఉండుట, సమభావంగా ఉండుట. కనుక మనము అభ్యాస వైరాగ్యాలు రెండు పెట్టుకొని ధ్యానం చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన శరీరం కూడా మనకు హాయిగా గోచరిస్తుంది. బాధరక ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఈ నొప్పులు అన్నట్టు మనకు గోచరం అవుతుంది కదా, అది ప్రాక్టీస్ లేక అలవాటు లేక. అది ప్రాక్టీస్ అయిన తర్వాత మెల్లమెల్లగా మన కంట్రోల్ వస్తుంది. దానికి అలవాటు చేయాలి. 15 నిమిషాలు కానీ వస్తుంది అనుకో, మళ్ళీ తర్వాత జర అటు ఇటు తిరిగి మళ్ళీ కూకోవాలి. ఇట్లా అలవాటు చేయాలి. దాన్ని అలవాటు చేసి 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, అరగంట వచ్చిందంటే కొంచెం ఆసన సిద్ధి అవుతుంది. ఒక గంట వచ్చిందనుకో ఆసన సిద్ధి కొంతవరకు వచ్చినట్టే లెక్క. ఒక గంట తర్వాత మళ్ళీ వస్తుంది అనుకో, ఇంకో 2 నిమిషాలు ఇలా తర్వాత రోజు రోజు పెంచుతుంటే మనకు ఒక గంట కాలం మన శరీరం నిలబడ్డదంటే అప్పుడు మన లోపల మనసు ఏ విధంగా ఉంది, ఆలోచన చేస్తుందా అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు మనసు గురించి మనము ఆలోచన చేయాలి. ఒకవేళ మనసు అలా పరిగెడుతుందంటే మనం పగలంతా కూడా మనం చేసే వ్యవహారాన్ని బట్టి ఆ మనసు అలా చూపెడుతుంది. కనుక మనం వ్యవహారంలో కూడా పర్ఫెక్ట్ ఉండాలి. ఇక్కడ అన్ని రంధ్రాలు మూయాలంటే నవరంధ్రాలు మూయాలంటారు. కళ్ళతో చూసింది చూసింది చూసినట్టే మళ్ళా కోరకుండా సద్భావంతో ఉన్నది వాణి ఒకటి విని ఏది విన్నా కానీ సద్భావన వాణి వినటము, ఇలా ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేస్తే అప్పుడు ఆ మనసు అటు ఇటు ఉరకదు అన్నట్టు. మనమే ఉరికిపిస్తాం, మనమే పీడి చేస్తున్నాం కనుక అది మనసు అలా పరిగెడుతూ ఉంది, మనకు అర్థం కాకుంటుంది అని. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆసన సిద్ధి అంటే మన శరీరాన్ని మనము అలవాటు చేయాలి. శిలలాగా ఎప్పుడు కూకున్నట్లు నిశ్చలంగా కూకుని అలవాటు చేస్తాం. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడు సమయం దొరికితే ఆ లోపల ఆ ధ్యానం చేస్తుండాలి. ఇలా అలవాటు అయిందంటే మనసుకి మనసుకు ఎప్పుడైతే సుఖం గోచరించిందో, నేర్పవలె ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరవకును జపించునన్న. ఎప్పుడైతే మనకు అలవాటు చేసినామో అది దాని లోపల సుఖం తెలిసిందో, అప్పుడు దాంట్లో సుఖం తెలిసినప్పుడు మనసుకు హాయిగా గోచరించినప్పుడు ఇక ఎప్పుడు అదే కావాలంటుంది. కనుక దాన్ని ఇక వదలదు, ఎప్పుడు నిరంతరం అందులోనే ఉండాలి. అరే నేను నిశ్చలం కూకుంటే ఏ ఆలోచన లేకుంటే ఒక సుఖం కనబడుతుంది అనే దానికి ఎరక అయింది, అలవాటు అయింది, అనుభూతులకు వస్తే అది మెల్లమెల్లగా అందులోనే ఉండే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే తాత్కాలికంగా మనము అల్ప సుఖాలకు అలవాటు చేసినాం కాబట్టి దానికే పరిగెడుతుంది. అది ఎంతకాలం ఉంటుంది? 2 నిమిషాలు, 3 నిమిషాల తర్వాత ఇంకోటి కావాలండి, ఇంకోటి కావాలి. ఇది ఒకే సుఖం కాబట్టి నీ లోపల ఉన్నది ఒకటే కాబట్టి ఈ సుఖం అనంతమైనటువంటిది. నువ్వు ఎంత పెంచుకుంటే అంత నీకు సుఖం వస్తుంది. కనుక మనము రోజు ధ్యానం చేసి అలా చేస్తుంటే దీంట్లో లాభాలు కూడా కొన్ని కలుగుతాయి. శారీరక లాభము, రుగ్మతులు కొన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి, మంచిగా ప్రశాంతంగా అవుతుంది, నిటారుగా అవుతుంది, ముఖవర్చస్సు పెరుగుతుంది. మనం ఏమైనా చిన్న చిన్న కోరికలు ఉంటే దీంట్లో తీరుతూ ఉంటాయి ఆ ప్రకృతి నుండి. ఎందుకంటే నువ్వు పరమాత్మ వైపు పోతున్నావు, నీ మనసు పవిత్రం అవుతుంది కనుక నువ్వు మంచి ఆలోచన చేస్తే మంచిగా జరుగుతుంది. అంటే ఎన్నెన్నో లాభాలు ఇలా ఉన్నాయి. మనం పోయినా కొద్దీ పోయినా కొద్దీ మనకు ఎన్నెన్నో లాభాలు చూపెడుతుంది అన్నట్టు. అందుకని మేము యాత్ర కూడా కంప్లీట్ చేసుకొని వచ్చినాం, కానీ కొంచెము అనీజీగానే ఉంది అన్నట్టు. అంటే పోయేటప్పుడు ఉన్నటువంటి ప్రశాంతత వచ్చేటప్పుడు లేదు అన్నట్టు. అంటే కర్మతో కూడుకొని ఉంది, బయట బహిర్గతంగా ఉన్నటువంటిది ఏది కూడా మనకు అనుకూలంగా లేదు. కాలకృత్యాలు అయినా కానీ అనుకూలంగా లేవు, వాటర్ కానీ చేంజ్ అయిపోయినాయి, భోజనాలు సమయానికి తినటం లేదు, ఎప్పుడో 4 గంటలు 5 గంటలు భోజనం తినటము, తర్వాత ఉదయం అంతా ఏదో ఒకటి అది ఇది వేసి లోపల అస్తవ్యస్తంగా మారటము, అంటే సిస్టమ్ టోటల్గా మారిపోయింది అన్నట్టు. కనుక మన శరీరం అస్తవ్యస్తంగా అయింది, మనసు ప్రశాంతత లేదు, అన్ని అలజడులు కూర్చుని ఒక కేవలం ఒక పుణ్యం వస్తుంది, ఇంతకన్నా మించింది లేదనే భావంతో వెళ్ళినాం కనుక అది ఏమి మనకు లభ్యంగా లేదు. మనము ఇంటికి వచ్చే వరకు అస్తవ్యస్తంగానే ఉండి చాలామంది హాస్పిటల్లో గ్లూకోజ్లు కూడా ఎక్కినాయి. చాలామంది ఇంకా తోవంటి చెప్తే చెప్పరాదు కానీ చాలామంది యాక్సిడెంట్ అయిపోయి పోయిన వాళ్ళు ఉన్నారు. కాలు ఇరిగిన మా ఫ్రెండ్సే మొన్న ఆయన కాలు ఇరిగి 2 కాలు ఇరిగిపోయి ఆయన ఇప్పుడు యశోద హాస్పిటల్లో చాలా సీరియస్గా ఉన్నాడంట. పుణ్యమని పోతే ఏం ఎదురైంది అక్కడ? జీవితమే పాడైపోయింది. కనుక మనము పుణ్యక్షేత్రాలు ఎప్పుడు పోవాలంటే ఏ సమయము పోవాలంటే ఆ సమయం పోవాలి. అందరూ ఒకటే కట్టకట్టుకొని పోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కనుక ఎప్పుడైనా కానీ బాగా బీడు ఉన్నది, బాగా జనాలు ఉన్న కాడ ఎప్పుడు మనం పోకూడదు. మనం పోవాలంటే పుణ్యక్షేత్రాలు దర్శించాలి, కానీ ఎప్పుడు ప్రశాంతంగా పోవాలి. ఇలా అందరూ ఉమ్మడిగా కట్టుకట్టుకొని పోయినటువంటి పుణ్యక్షేత్రాలు మనం వెళ్ళకూడదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ అక్కడ కొలువై ఉంటారు వాళ్ళు.
ఆ పర్వదినాలనే ఉంటాడనే భావంతో పోతారు చూడు, అదే అజ్ఞానం అన్నట్టు. ప్రతిరోజు చెడు రోజులో మంచి రోజులో ఎప్పుడు భగవంతుడు అక్కడ కొలువై ఉంటాడు. కాబట్టి ఆ ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం పోతే బెటర్ అని ఒక నా ఆలోచన ఇది. కనుక మనము పుణ్యక్షేత్రాలు పోయినా ఏది పోయినా మన మనసు మన ఎండర్లో ఉండాలి. మన మనసు ఎలా ఉంది మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మనం రోజు రోజుకి ఇంట్లో కూర్చొని ధ్యానం చేసే పద్ధతి కూడా మనం నేర్చుకుంటే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.